తయారీ విధానం, నేనైతే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. అరకప్పు వాటర్ వేసి బెల్లం అంతా కరిగే విధంగా కరిగించుకోవాలి. పాకం రానవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. పాకం వస్తే గట్టిగా ఉంటుంది. ఇలా బెల్లంలో ఏదైనా నలకలు ఉంటాయి కాబట్టి స్టైనర్లో వేసి వడకట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం తీసుకున్న బెల్లము వాటర్ వాటర్ క్వాంటిటీకి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల రవ్వ తీసుకున్నాను. చిటికెడంతా వంట సోడా ఫ్రెండ్స్, చిటికెడంతా సాల్టు, ఒక నాలుగు కచ్చా పచ్చాగా దంచిన యాలకులు, ఒక టేబుల్ స్పూను నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనము మైదా పిండి అయినా గోధుమ పిండిలో అయినా కానీ రవ్వ కలిపి చేసుకుంటే పంటికి అతుక్కోకుండా ఉంటుందండి. ఇలా మనము మామూలుగా ఫ్రెండ్స్ బొండల్లాగా ప్రిపేర్ చేస్తున్నాం కదా, కొంచెం అవి ముద్దలాగా ఉంటాయి కాబట్టి తింటుంటే సాగుతూ ఉంటాయి అనుకోవచ్చు మీరు. చాలా బాగా వచ్చేయండి. రవ్వ కలిపాం కదా రెండు టేబుల్ స్పూన్లు అయితే. ఇలా రవ్వ, బెల్లము, బెల్లం సీరంలో రవ్వ, పిండి, యాలకులు, నెయ్యి, వేసిన సాల్ట్, వంట సోడా అంతా కలిసే విధంగా ఫ్రెండ్స్ అంతా కలుపుకోవాలి. కొంచెం నెయ్యి పైన చేతికి రాసుకొని గిన్నె మీద గిన్నెలో ఉన్న పిండి మీద తట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి ఈ బెల్లం బొండాలు అయితే. పైన అయితే క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటుంది. తింటుంటే మాత్రం చాలా రుచిగా యాలకుల ఫ్లేవర్ తగులుతూ ఉంటుందండి. మనం ఉండలు చుట్టేటప్పుడు కొంచెం చేతికి అంటుకుంటూ ఉంటుంది కదా, కొంచెం నెయ్యి అయితే నేను కరిగించలేదండి. ఇంకా నెయ్యిని కరిగించిన నెయ్యిని చల్లకాలం కదా గట్టిపడింది, కొంచెం స్పూన్ తోటి ఒక గిన్నెలో వేసి చేతికి తట్టుకుంటూ వేస్తూ ఉన్నానండి. చేయి తడుపుకున్నప్పుడు మనకి ఉండ పర్ఫెక్ట్గా వస్తుంది ఈ బెల్లం బొండ అయితే. ఇలా ఒక ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా మనం తయారు చేసి ప్లేట్లో పెట్టుకుని ఉంచిన తర్వాత అప్పుడు మనం కడాయిలో వేసి కడాయిలో ఆయిల్ వేసి అప్పుడు ఉడికించుకోవాలి. ఏం కావాలనుకున్నా కానీ మేము ఇంట్లోనే తయారు చేసుకుంటాం. ఈ రోజు వరకు మా ఇంట్లో మేము బిర్యానీ తినాలన్నా ఏదైనా కానీ కొంతమందికి వెంటనే షాపులలోకి వెళ్ళి తెచ్చుకోవాలి, రెస్టారెంట్లకు వెళ్ళి తెచ్చుకోవాలని గుర్తొస్తుంది. మాకు వెంటనే మా అమ్మ గుర్తొచ్చిద్దండి. మా అమ్మ ప్రిపేర్ చేసి పెడుతుంది మాకు ఏం కావాలన్నా. ఇలాంటివన్నీ కూడా మన పిల్లలకి ఈ ఇలాంటి రెసిపీలన్నీ కూడా మన పిల్లలకి మనం చేసి పెట్టినప్పుడు వాళ్ళకి కూడా పాతకాలపు వంటలన్నీ కూడా గుర్తుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు మాత్రం ఒక లైక్ ఇవ్వండి. చూడండి, తుంచి చూస్తే పైన క్రిస్పీగా లోన్లా సాఫ్ట్గా ఎంత బాగుందో.